జిల్లా వ్యాప్త తనిఖీలలో భాగంగా మండల కేంద్రమైన కొల్చారంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మంగళవారం తనిఖీ చేశారు. పాఠశాలలోని వంటగదిని, కూరగాయల స్టోరేజ్ గదిని, మరుగుదొడ్లను పరిశీలించారు. స్టోరేజ్ గదిలో కుళ్ళిన కూరగాయలు ఉండడం చూసి మండిపడ్డారు. మరుగుదొడ్ల పరిశుభ్రత నిర్వహణ సక్రమంగా లేదన్నారు. పాఠశాల ప్రాంగణంతో పాటు పాఠశాలలోని ప్రతి గదిని, స్టోర్ రూమ్, మరుగుదొడ్లను ప్రతిరోజు శుభ్రపరచాలని, శుభ్రత లోపిస్తే చర్యలు తప్పవని ప్రిన్సిపల్ను హెచ్చరించారు. శుభ్రమైన కూరగాయలతో వంటలు చేయాలన్నారు. అనంతరం 9వ తరగతిని సందర్శించి విద్యార్థులను రసాయన శాస్త్రంలో పలు ప్రశ్నలు అడిగారు. విద్యార్థులు సమాధానాలు చెప్పలేక మౌనం దాల్చడంతో కలెక్టర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక పాలనా అధికారి డిఈఓ రాధాకిషన్, జిల్లా వైద్యాధికారి శ్రీరామ్, ఎంఈఓ సత్యనారాయణ, మండల వైద్యాధికారి రమేష్, కస్తూర్బా గాంధీ ప్రత్యేక అధికారి ధరణి, పంచాయతీ సెక్రటరీ అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక డ్రాయింగ్ షీట్ ఇచ్చి ఆ పీరియడ్ టేప్ చేపించి ఇక్కడ ఐడియా పెట్టింది. ఇచ్చేసి ఆ పని
అది నేర్పిగా మళ్ళీ తర్వాత ఇవి చూసుకోవాలి. నలుగురు ఉన్నారా? అమ్మాయి నీట్గా క్లీన్ చేస్తున్నారు అన్ని. మెయిన్ ఏంటంటే మనము
గాలి పోయిందా మళ్ళీ
ఒకసారి ఇలా కూడా ధూళి ఉంది.
ఈవినింగ్ అంటే పిండి లాగా కావాలి.
అది కొంచెం కొద్దిగా ఏంటంటే మనకి ఒక్కొక్కసారి అన్నం అవి ఇవి ఇక్కడ అతుక్కోపోయి ఉంటాయి. సో ఇక్కడ గుంతలలో ఉంటాయి, ఒక్కొక్కసారి సైడ్.
అంటే గుంతలలో పెట్టుకో.
సరిపోయేది కదా.
ఇక్కడ సార్ ఫ్లోరింగ్.
ఫ్లోరింగ్ కాదు, గిన్నెలు తీసుకో.
సోప్ సార్. సబ్బులు ఉంటాయి సార్, గిన్నెల
ఇది ఒకసారి నిమిషం. కడిగిన దాన్ని ఇంకో దానికి కడిగితే వస్తూ ఉంటుంది. ఇటువంటివి లేవు మీకు ఇక్కడ. కంటామినేషన్ అయింది సార్. దాన్ని కడిగిన తర్వాత దాన్ని ఇంకో దానికి అంటారా?
కాదు సార్, ఇంకో పచ్చది లోపల ఉంది సార్.
ఇది కొద్ది ముందు తీసుకో. ఇది హైలీ కంటామినేటెడ్ సార్. ఇది వాళ్ళు కడిగిన దాన్ని మళ్ళీ దీంతో మళ్ళీ దాన్ని కడతారు.
ప్లాస్టిక్ ఇది సార్ స్క్రబ్బర్ దొరుకుతుంది. ఇది స్క్రబ్బర్ లేకపోతే ఇది ఉంటుంది కదా, ఉంటుంది. ఇంకా కొన్ని
ఓకే సార్.
అందరికీ నమస్కారం. 20 సార్లు కడుగుతా చేతులు.
సరే సార్,
అట్లా మనం కూడా ఎప్పుడు కడుక్కుంటూ ఉండాలి. ఎందుకంటే వేరే వాళ్ళతోని వాళ్ళకి తినిపిస్తాం కాబట్టి మీరు కుకింగ్ ఎంత నీట్గా చేస్తారో వడ్డించేటప్పుడు కూడా అంతనే నీట్గా చేయాలి. సో ఏ విధమైన మన చేతులలో ఏమి దుమ్ము అవి ఇవి లేకపోతే పాడైపోయిన వస్తువులు ఏమైనా పట్టుకొని అదే చేతితో వండించినాం అనుకోండి, సో అప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది.
సరే సార్,
సో చపాతీలు ఏమైనా చేస్తారా?
చేస్తాం సార్,
చపాతీలు వడ్డించేటప్పుడు కూడా ఏమైనా గ్లౌజెస్ లాంటివి ఇవ్వండి.
చేసుకుంటాం సార్.
ఇదొకటి పెట్టుకోవాలా.
మాస్కులు కూడా పెట్టుకుంటాం సార్.
అవి మనకి ప్లాస్టిక్ కవర్స్వి గ్లౌజెస్ వస్తాయి చూడండి, Plastic gloves
మార్క్స్ ఉన్నాయమ్మా?
మాస్కులు ఉన్నాయి సార్.
స్క్రబ్బర్ దొరుకుతాయి మనకు.
అవి పెట్టుకోండి.
పతలా ఇట్లా హ్యాండ్ టైప్ ఉంటుంది.
ఇప్పుడు మనం అన్నం అవి ఇవి అంటే స్పూన్తోనే వేస్తాం, ఆ గంటతోనే వేస్తాం.
అవును సార్.
బట్ చేతితో ఏదైనా వేసే.